హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము. అట్టివారు ఎప్పుడు కదలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. ఎవరు నీతిమంతులు? బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి త్రోవ తప్పిన వారిగా ఉన్నారని. కానీ ఇక్కడ నీతిమంతులను ఎప్పుడు జ్ఞాపకంలో ఉంటారని కీర్తనాకారుడు అంటున్నాడు. మరి ఈ నీతిమంతులు ఎవరు? యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడిన వారు, యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని అంగీకరించిన వారు, యేసు ప్రభు రక్షకుడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్న వారు, బాప్తిసము తీసుకున్న వారందరూ కూడా నీతిమంతులే అని వాక్యం చెప్తుంది. దావీదు భక్తుడు అంటాడు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. ఈ ఉదయకాలమున నువ్వు యేసు రక్తంతో కడగబడ్డావా? నువ్వు యేసును నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? అలాగైతే నువ్వు ఖచ్చితంగా నీతిమంతుడవు, నీతిమంతురాలవే. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఈ వాక్యము ద్వారా మనము బలపడుతున్నాం. ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. నువ్వు నిత్యము ఆయన జ్ఞాపకంలో ఉన్నావు. దేవుడు నిన్ను మర్చిపోలేదు. కారణము, నీవు ఆయన నీతిని బట్టి నీతిమంతునిగా తీర్చబడ్డావు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడునూ కదలింపబడరు అని రాయబడి ఉంది. నీతిమంతులైన వారు ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అపాయాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఏది వచ్చినా కూడా వారు దేనికి భయపడి కదిలింపబడరు. వారి విశ్వాసములో వారు నిత్యము స్థిరముగా ఉంటారు కాబట్టి వారు కదలని వారిగా ఉంటారని దేవుడు అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో పేరు ప్రఖ్యాతలు కావాలని, గొప్పవారిగా ఉండాలని, గుర్తింపు పొందాలని ఆశపడుతూ ఉంటాం. కానీ వాటికంటే ముఖ్యమైనది నీతిగా మనము బ్రతకాలి. సామెతల గ్రంథము పదో అధ్యాయం ఏడవ వచనంలో అంటుంది, నీతిమంతులని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును. యేసు రక్తము చేత కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతులని చెప్పాను కదా. అనీతిమంతులైన వారిని జ్ఞాపకము చేసుకోవడము ఆశీర్వాదకరము. ఎవరు నీతిమంతులు బైబిల్లో? నోవాహు నీతిమంతుడు, యోబు నీతిమంతుడు, అబ్రహాము నీతిమంతుడు, యోసేపు నీతిమంతుడు. మరి ఈ రీతిగా అనేక మంది నీతిమంతులుగా తీర్చబడ్డారు. నీతిని కలిగిన వారిగా, నిజాయితీగా, యథార్థముగా దేవుని సన్నిధిలో కనబడిన వారే నీతిమంతులు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి నీతిమంతుల యొక్క జీవితం ఏ రీతిగా ఉంటుందో తెలుసా? కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనంలో రాయబడినట్టుగా, అతడు ఎవరు? నీతిమంతులుగా ఉన్నవారు నీటి కాలువల యోరన నాటబడిన వారై ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందురంట. హల్లెలూయా. ఫలమిచ్చు చెట్టు వలె నీతిమంతులుంటారు. ఈరోజు నీవు నీతిమంతులుగా ఉంటే నిత్యము నిన్ను జ్ఞాపకము చేసుకుంటారు. ఆ నీతిమంతుని యొక్క ఫలమును చూస్తారు. ఈరోజు అనేక మంది పెద్దవారిని మనము జ్ఞాపకము చేసుకుంటాం, పూర్వీకులను జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకు? వారి నీతి క్రియలను బట్టి, వారు చేసిన మంచి పనులను బట్టి, వారు విశ్వాసంలో నిలకడగా ఉన్నారు కాబట్టే వారిని మనము జ్ఞాపకము చేసుకుంటూ వారి గురించిన మాటలు మనము మాట్లాడుతూ ఉంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులుగా మనము బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయం యాభై ఎనిమిది వచనములో, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులుగాను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఈరోజు చాలా మంది అనుకుంటారు, నేను ఎంత నీతిగా బతికినా ప్రయోజనం లేదు, అందరూ నాకంటే ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోతున్నారు, నేను ఈ నీతిగా ఉంటున్నాను కాబట్టి నాకు ఏ అభివృద్ధి లేదు, అయ్యో నేనేం చేయాలి అని అంటున్నావేమో. ఇదిగో, నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో స్థిరము కలిగిన హృదయముతో కదలకుండా ప్రభు పనిలో నీవు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. కదలని వారిగా నిత్యము ఒకే మనసుతో నిలకడ బుద్ధితో మనం ఉన్నట్టయితే మనము దేవుని యొక్క పనిని చేస్తున్నప్పుడు నువ్వు ఏదైతే చేస్తున్నావో అది ఎప్పటికీ వ్యర్థము కాదు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈరోజు క్రైస్తవులైన మనతో దేవుడి వాక్యం మాట్లాడుతున్నాడు. మనము నీతి కలిగిన వారిగా ఈ భూమి మీద జీవించాలి. ఎన్నోసార్లు సమస్యలు, శోధనలు, దుఃఖము, బాధ, మనకు అభివృద్ధి లేదని మనము వేదన పడుతూ అయ్యో నాకు కావాల్సిన సమృద్ధి నాకు లేదని నువ్వు బాధపడుతున్నావేమో, కానీ ఇదిగో నీవు దేవుని కొరకు నీతిగా జీవించినట్టయితే నీ యొక్క వంశావళి అంతటిలో కూడా నిన్ను జ్ఞాపకము చేసుకుంటారు. నువ్వు కదలని వాడిగా స్థిరముగా నువ్వు కలిగిన దానితో సంతోషించి జీవించమంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు నీతిమంతుడు కదా. యోబు నీతిని వదులుకోలేదు, యథార్థంగా బతికాడు. అతనికి శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టం వచ్చినా, కుటుంబము కోల్పోయినా, ఆస్తి పోగొట్టుకున్నా అతడు మాత్రం తన నీతిని వదిలిపెట్టలేదు. స్థిరముగా అనీతిని పట్టుకున్నాడు. కాబట్టే దేవుడు అతనిని జ్ఞాపకము చేసుకున్నాడు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. హల్లెలూయా. దేవుడు అతన్ని జ్ఞాపకము చేసుకున్నాడు. అతనికి పోగొట్టుకున్న దానికంటే రెట్టింపుగా దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీవు కూడా స్థిర హృదయము కలిగిన వారై కదలని వారిగా మనం ఉన్నట్టయితే దేవుని కార్యాలను మనం చూడబోతుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువు కూడా నీతిమంతుడే. నీతిమంతుడైన యేసయ్య కదలింపబడలేదు. ఆయన తండ్రి అయిన దేవుని యొక్క పనిని ఏదైతే ఆయన అప్పగింపబడ్డాడో ఆ పనిని చేయడానికి స్థిర మనస్సు కలిగిన వాడై ఆయన వచ్చాడు. ఆయన ఈ భూమి మీద పర్ఫెక్ట్ అయిన జీవితాన్ని జీవించి తండ్రికి విధేయుడైన కుమారునిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇబ్బందులు వచ్చాయి, శోధనలు వచ్చాయి, అవమానాలు, నిందలు ఏమి వచ్చినా కూడా యేసుక్రీస్తు ప్రభు కదలింపబడలేదు. ఎందుకో తెలుసా? ఆయన స్థిరమైన పునాది మీద కట్టబడ్డాడు. ఈరోజు నీవు నేను ఎక్కడ కట్టబడ్డాం? కదలకుండా మనము స్థిరముగా ఉండాలంటే మన పునాది పర్ఫెక్ట్ గా ఉండాలి. ఈరోజు మన పునాది ఎవరు? మనం ఎక్కడ కట్టబడ్డాం? మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు మనం చూస్తే అక్కడ నువ్వు దేని మీద కట్టబడ్డావో నీకే అర్థమవుతుంది.
నా మాట విని వాటి చొప్పున చేయ ప్రతివాడు బండ మీద తన ఇల్లును కట్టుకొని బుద్ధిమంతుని పోలిన వాడై ఉంటాడు. యేసు వాక్యమును బట్టి వాక్యాన్ని ఆధారము చేసుకొని ఎవరైతే యేసయ్య మాటలు వింటారో వారి బుద్ధిమంతులుగా ఉంటారు. వారు బండ మీద తమ గృహాలను కట్టుకుంటారు. వాన వచ్చినా, గాలి వచ్చినా, శోధన వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఏమొచ్చినా కానీ స్థిరమైన పునాది మీద నువ్వు కట్టబడ్డావు. నీతి కలిగి నువ్వు బ్రతుకుతున్నావు. నీతిమంతుడైన యేసయ్యను నువ్వు కలిగి జీవిస్తున్నావు కాబట్టి ఆ యొక్క ఇల్లు ఎప్పటికీ కూడా కూలిపోదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు నీతిగా లేకుండా, నీతిమంతుడైన యేసయ్యను నమ్మకుండా నీ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ నీకు నీ ఆలోచనతో నువ్వు ఇల్లు కట్టుకుంటే, సరైన పునాది లేకుండా కడితే వాన వచ్చి గాలి తుఫానులు వస్తే ఆ ఇల్లు కూల్చివేయబడుతుంది. కాబట్టి నీతిమంతుడైన యేసయ్యను మనము కలిగి, నీతిమంతుడైన యేసయ్య అనే బండ మీద మనం పునాది వేసుకొని నీతిమంతులుగా భూమి మీద మనము జీవించినట్టయితే మన యొక్క జీవితాలు ఆశీర్వాదకరంగా మారుతాయి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుడైన యేసయ్య వైపు మనము చూద్దామా? ఆయన నీలాగా ఈ భూమి మీదకి మానవునిగా వచ్చాడు కదా. ఎక్కడ కూడా తప్పులు చేయలేదు, ఎక్కడ కూడా పొరపాట్లు చేయలేదు. ఎంత శ్రమ అయినా, వేదనైనా, దుఃఖమైనా ఆయన దాన్ని భరిస్తూనే వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను కూడా క్రీస్తు వలె స్థిరముగా మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలలో యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. మనం ఎప్పటికీ కూడా నిత్య జీవములో ఆయనతో పాటు ఉంటామని, ఆయనే మార్గము సత్యము జీవమై ఉన్నాడని, ఆయన పునరుత్థానమును జీవమునై ఉన్నాడని మరి ఒక్కసారి ఉదయకాలం జ్ఞాపకం చేస్తుంటున్నాడు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఇదిగో చనిపోయినను బ్రతుకుదువు, బ్రతికి విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు. నువ్వు క్రీస్తును కలిగిన బిడ్డగా నువ్వు ఉన్నావు కాబట్టి ఎప్పటికీ, అనగా ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎప్పటికీ కూడా చనిపోకుండా నిత్యత్వములో ఆయనతో పాటు ఉండే వారిగా ఉంటాం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము నీతిమంతులుగా ఉన్నప్పుడు నీతిమంతులను ఆయన జ్ఞాపకము చేసుకునే దేవుడు అంటున్నాడు. నిత్యం ఆయన జ్ఞాపకంలో మనం ఉంటాం. అబ్రహామును జ్ఞాపకంలో ఉంచుకున్న దేవుడు, యోబును జ్ఞాపకంలో ఉంచుకున్న దేవుడు, నోవాహును జ్ఞాపకంలో ఉంచుకున్న దేవుడు, ఆయన అందరి నీతిగా బతికిన వారందరినీ జ్ఞాపకం చేసుకుంటాడు. నీతిమంతులు జ్ఞాపకం చేసుకునే దేవుడు మన దేవుడు. ఈరోజు నువ్వు నీతిగా రక్తము చేత, యేసు రక్తం చేత కడగబడిన బిడ్డగా నువ్వు జీవించినట్టయితే, స్థిరమైన పునాది మీద నువ్వు కట్టబడినట్టయితే, క్రీస్తుని రక్షకునిగా అంగీకరించినట్టయితే నీవు కదిలింపబడవు, కానీ నిత్యము దేవుని జ్ఞాపకంలో ఉంటావు. ఒక తల్లి తండ్రి ఎప్పుడు కూడా తమ పిల్లల గురించి ఆలోచిస్తారు కదా. అదే రీతిగా మన పరమ తండ్రి అయిన దేవుడు ఎవరైతే వాక్యానుసారంగా, ఎవరైతే వాక్యాన్ని ఆధారం చేసుకుని బ్రతుకుతారో, ఎవరైతే వాక్యం మీద కట్టబడతారో, క్రీస్తు అనే పునాది మీద కట్టబడతారో వారిని తండ్రి అయిన దేవుడు నిత్యము జ్ఞాపకము చేసుకుంటాడు. హల్లెలూయా. ఈరోజు ఆయన జ్ఞాపకంలో ఉండాలని నువ్వు ఆశపడుతున్నావా? అయితే ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని, దేవా నీ రక్తం చేత నన్ను కడుగయ్యా, నైనా నాలో నీతి లేదయ్యా, నేను అపవిత్రముగా ఉంటున్నానయ్యా, నన్ను పరిశుద్ధపరచు ప్రభువా, నన్ను నీ రక్తంతో కడుగు, నువ్వు తప్ప దేవుడు లేడు, నీవే నిజమైన దేవుడవు, నీ వైపు నేను చూస్తుంటున్నానైనా. నీతిమంతులను కదిలింపబడరు, వారు నిత్యము జ్ఞాపకంలో ఉంటారన్నావు ప్రభువా. ఆ నీతిమంతుని యొక్క లక్షణాలు, ఆ యొక్క స్వభావం నేను కూడా పొందుకొని ఈ భూమి మీద బ్రతికినంత కాలం నీ కొరకు నీతిగా నేను బ్రతకడానికి నాకు సహాయం చేయి ప్రభువా, కృప చూపించు ప్రభువా. అయ్యా, నా బలహీనతల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నైనా ఈ సమస్యలను చూసి నేను భయపడి నేను పారిపోతున్నానయ్యా. నీతిగా నిలకడగా నిలబడలేకపోతుంటున్నాను. నోరు తెరిచినా ఏమి చేసినా నాలో అబద్ధము మోసమే కనిపిస్తుందయ్యా. దయతో ఆ రీతిగా నేను బ్రతకకుండా క్రీస్తుని బండ మీద నేను కట్టబడాలయ్యా. నాకు సహాయం చేయి తండ్రి అయిన దేవా. పరిశుద్ధాత్మ దేవుడా నాకు సహాయం చేయని అడుగుదామా? మీ హృదయాలను తెరిచి దేవుని వైపు చూడండి. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. మా హృదయాలను తెరిచి నీ వైపు చూస్తుంటున్నామయ్యా. నిత్యము మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మాకు కూడా అర్హతలు ఉండాలి కదయ్యా. మేము నీతిగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు కదా. నీతిమంతుడు ఆశించిన వానికి దొరుకునని వాక్యం అంటుందయ్యా. మాకు ఇంకా ఏమి దొరకడం లేదంటే మేము నీతిమంతులుగా లేము కాబట్టి మేము పొందుకోలేకపోతుంటున్నాం. ఈరోజు నైనా మమ్మల్ని సరిచేసి మీ కృపతో నింపమని, నిత్యము మీ జ్ఞాపకంలో మేము ఉండునట్లుగా మా జీవితాలను మేము సరిచేసుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, విత్తబడిన వాక్యము ద్వారా ప్రతి బిడ్డ ఆదరణ బలము పొందుకుంటకు కృపను దయచేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.